మహర్షి వశిష్ఠులు వారు ఈ శ్రేష్టమైన బ్రాహ్మణులతో కలిసి ఇక్కడికి రావడము చాలా శోభామానముగా ఉన్నది. అది ఎలా ఉన్నది అంటే దేవతలతో సహా ఇంద్రుడు సుశోభితము అయినట్లు. నా సౌభాగ్యము, నాకు విఘ్నములు బాధలు అన్నీ ఇప్పుడు పరాజితము అయినవి. రఘుకుల మహాపురుషులు, మహత్తరమైన బలసంపన్నులు, మహత్తరమైన రఘుకులము పరాక్రమములో శ్రేష్ఠులు. ఈ కులముతో నాకు సంబంధము కలగడము నా కులమునకి సమ్మానము తెచ్చినది. ఓ నరశ్రేష్ఠ నరేంద్ర దశరథ, రేపు ఉదయము అందరూ మహర్షులు ఉపస్థితముగా ఉండినప్పుడు, అందరూ మహర్షులు ఉపస్థితముగా ఉన్నప్పుడు నా యజ్ఞ సమాప్తి అయిన తరువాత శ్రీరాముని వివాహ కార్యము శుభకార్యము సంపన్నము చెయ్యండి. ఋషులు మండలిలో రాజా జనకుని ఈ మాట విన్న తర్వాత వారు ఋషి మండలితో సహా రాజా జనకుని ఈ మాటలు విన్న తరువాత వాక్య విశారదుడు, విద్వానులలో శ్రేష్ఠుడు అయిన వాక్య మర్మజ్ఞుడు మహారాజు దశరథుడు మిథిలా నరేషునితో ఈ విధముగా చెప్పారు. నేను ముందు విన్నాను, ప్రతిగ్రహుడు చేసేవారు దాత ఆధీనములో ఉంటారు. రాజు దశరథుడు వినయంగా రాజా జనకునితో, మీరు ఏ విధముగా చెప్తారో నేను అలాగే చేస్తాను. సత్యవాది రాజా దశరథుని ధర్మానుకూలము కలిగిన యశోవర్ధకము వచనము విన్న.